Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఈ వీడియోలో మనం ఈ వారం సింహరాశి వారి జీవితంలో ఎలాంటి అంతర్గత మార్పులు మొదలవుతున్నాయి, డబ్బు, పని, సంబంధాలు, సమాజంలో పేరు, ఈ నాలుగు విషయాలు ఏ దిశగా కదులుతున్నాయి అనే కీలక సంకేతాలని చాలా క్లియర్గా మాట్లాడుకోబోతున్నాం. ఈ వారం బయటకు సాధారణంగా కనిపించిన లోపల మాత్రం మీలో ఆలోచనలు, నిర్ణయాలు, భవిష్యత్తు ప్లాన్లు ప్రభావితం చేసే రోజులుగా మారే అవకాశం ఉంది. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఎందుకు కొన్ని విషయాలు ఆగుతున్నాయి, ఎందుకు కొన్ని అవకాశాలు మళ్ళీ కదులుతున్నాయి, ఎవరి మాటలకు దూరంగా ఉండాలి, ఎవరి మాటలను ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి అనే క్లారిటీ వస్తుంది. Astro parihar ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి విశ్లేషణ మీ ఈ వారం దిశను మార్చే సూచనగా ఉపయోగపడుతుంది. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వం గురించి తెలుసుకుంటే, మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూ వచ్చారు. చిన్న వయసు నుండే ఎక్కువగా మోయాల్సి రావడం, వీటన్నిటి పట్ల ఏంటంటే వీరికి తెలియని ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికి కూడా చెప్పుకోలేరు. ఇవన్నీ కూడా భరిస్తూ ఎటువంటి ఎక్కడా కూడా వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడా పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వల్ల వీరికి ఏంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని ఇప్పటి వరకు కూడా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది. వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారు ఎప్పుడు ముందే ఉంటారు. వీరికి చాలా జాలి, దయ గుణం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎటువంటి సలహా అయినా సరే ఇవ్వడానికి ముందంజలో ఉంటారు, అలాగే మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ వారం రోజుల ఫలితాలు కనుక చూసినట్టయితే వీరి జీవితంలో ఆకస్మిక ధనలాభం అనే అంశంగా చాలా స్ట్రాంగ్ కనిపిస్తుంది. మీరు ఊహించని చోట నుండి డబ్బు కదలిక రావచ్చు. చాలా కాలం ఆగిపోయిన పేమెంట్, మర్చిపోయిన బాకీ, లేక ఇక రాదులే అనుకున్న డబ్బు మళ్ళీ గుర్తుకు రావడం, లేదా ఎవరో ఒకరు అకస్మాత్తుగా డబ్బు విషయంలో మీతో మాట్లాడడం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ డబ్బు మీ కష్టానికి ఫలితంగా వస్తుంది, కానీ అది సైలెంట్గా హడావుడి లేకుండా వస్తుంది. అదే సమయంలో ఈ వారం డబ్బు పేరుతో మోసాలు, తప్పుడు ఆఫర్లు, తీయగా మాట్లాడే వాళ్ళు కూడా మీ చుట్టూ కనిపించే ఛాన్స్ ఉంది. ఇదే లాస్ట్ ఛాన్స్ అంటూ ఇప్పుడు పెడితే డబ్బులు డబల్ అవుతుంది అనే మాటలు వినిపిస్తే వెంటనే నమ్మకండి. ఎందుకంటే నిజమైన ధనలాభం ఈ వారం నెమ్మదిగా డాక్యుమెంట్స్తో క్లియర్గా వస్తుంది. మోసం మాత్రం తొందరగా గందరగోళంగా ఒత్తిడి పెడుతూ వస్తుంది. ఇక్కడ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తే చిన్న మొత్తంగా వచ్చిన డబ్బు కూడా రాబోయే రోజుల్లో పెద్ద స్థిరత్వానికి బీజంగా మారుతుంది.
ఈ వారం డబ్బు విషయంలో మీకు లభించే లాభం కేవలం నోట్ల రూపంలో మాత్రమే కాదు, డబ్బు ఎలా కాపాడుకోవాలి, ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటల వెనుక ఉద్దేశం ఏమిటి అనే ప్రాక్టికల్ క్లారిటీ రూపంలో కూడా వస్తుంది. ఇది మీకు వచ్చే సహజమైన ఆకస్మిక ధనలాభం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆకస్మిక ధనలాభం మీకు ఆనందంతో పాటు ఒక పరీక్ష కూడా తీసుకొస్తుంది. డబ్బు చేతికి వచ్చినప్పుడు మనిషి నిజ స్వరూపం బయటపడుతుంది. అలాగే ఈ వారం మీ చుట్టూ ఉన్న కొంతమంది ఒక్కసారిగా ఎక్కువగా దగ్గరవడం, అవసరాలు గుర్తు చేయడం, పాత సంబంధాలు మళ్ళీ తలుపు తట్టడం జరిగే ఛాన్స్ ఉంది. ఇక్కడే సింహరాశి వారు జాగ్రత్త పడాలి. నిజంగా మీ కష్టం చూసి దగ్గరవుతున్నారా లేక మీ డబ్బు అవకాశాన్ని చూసి వస్తున్నారా అనే తేడాను గమనించాలి. భావోద్యోగంతో డబ్బు ఇవ్వడం, తొందరపడి పెట్టుబడులు పెట్టడం లేదా వాళ్లే కదా అనే మాటలతో మీ ఫైనాన్షియల్ సీక్రెట్ షేర్ చేయడం ఈ వారం మీకు నష్టం చేసే అవకాశం ఉంది. ఇంకోవైపు మీరు సరిగ్గా హ్యాండిల్ చేస్తే ఈ డబ్బు ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆగిపోయిన పని మళ్ళీ మొదలవడం లేదా చాలా రోజులుగా మనసులో ఉన్న ఒక చిన్న ప్లాన్ను అమలు చేయడం ద్వారా ఈ వారం బాగా సెట్ అవుతుంది. ముఖ్యంగా మీలో ఒక కొత్త ఆలోచన పుడుతుంది. డబ్బు రావడం అంటే దాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యం అనే మెచ్యూరిటీ, ఇదే మీ ఎదుగుదల. మొత్తంగా చెప్పాలంటే ఈ వారం సింహరాశి వారికి వచ్చే ఆకస్మిక ధనలాభం కేవలం అదృష్టం కాదు. ఇది గతంలో మీరు పడిన ఒత్తిడికి, కష్టానికి, ఓపికకు రిటర్న్ అని, అదే సమయంలో ఇది మోసం ఎవరి రూపంలో వస్తుందో గుర్తించే కళను కూడా నేర్పిస్తుంది. మీరు ఈ రెండింటి మధ్య తేడా పట్టుకుంటే ఈ వారం వచ్చిన చిన్న లాభమే రాబోయే రోజుల్లో మీకు పెద్దగా స్థిరత్వంగా మారుతుంది. ఇప్పుడు ఈ వారం రోజుల్లో మరో బలమైన విషయం కెరీర్ పరంగా కనిపిస్తుంది. సింహరాశి వారికి ఉద్యోగం, వ్యాపారం, పనితో సంబంధం ఉన్న రంగాల్లో కీలక మార్పు జరిగే అవకాశం ఉంది. పనిచేసే చోట మార్పులు లేదా మీపై ఎవరో ఎక్కువ అంచనాలు పెట్టుకోవడం, ఇవన్నీ మీకు కంఫర్ట్ జోన్ని కదిలిస్తాయి. మొదటగా ఇది నాకు అవసరమా, ఇది నేను హ్యాండిల్ చేయగలను అనే డౌట్స్ వస్తాయి. కానీ ఇక్కడే సింహరాశి వారు అసలు బలం బయటపడుతుంది. ఇక్కడ జాగ్రత్త ఏంటంటే కోపం, అహం లేదా ఎవరికైనా ప్రూవ్ చేయాలి అన్న తాపత్రయంతో నిర్ణయాలు తీసుకోకూడదు. కెరీర్లో వచ్చే ఈ మార్పు మీ ఎదుగుదల కోసం, డబ్బు, స్థిరత్వం కోసం, గుర్తింపు కోసం. కానీ మీరు ఎమోషనల్తో కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించి అడుగు వేస్తేనే ఇవి వరంగా మారుతాయి. తొందరపడి రాజీనామాలు చేయడం, కాగితాలు కాల్చేయడం లేదా ఇంకా చూస్తాం అంటూ అవకాశాలు తేలిగ్గా వదిలేయడం ఈ వారం చేయకూడని పని. మొత్తానికి ఈ వారం సింహరాశి వారి కెరీర్లో జరిగే మార్పులు మీ జీవితంలో ఏ దిశలోకి వెళుతుందో డిసైడ్ చేసే స్థాయిలో ఉంటాయి. భయం పుట్టించే మార్పులే ఎక్కువగా భవిష్యత్తులో డబ్బు, గౌరవం, స్థిరత్వం తీసుకొచ్చే విధంగా మారతాయి.
మీరు ధైర్యంగా కానీ తెలివిగా అడుగు వేస్తే ఈ మార్పులు మీ లైఫ్ గ్రాఫ్ను పైకి తిప్పే అవకాశం ఉంది. ఈ వారం సింహరాశి వారికి మరో చాలా ముఖ్యమైన సామాజిక గౌరవం, నాయకత్వానికి సంబంధించినవి. మీరు ఏమీ ప్రత్యేకంగా ప్రయత్నించకపోయినా మీ మాట, మీ నిర్ణయాలు, మీ వైఖరి ఇప్పటి వరకు లైట్గా తీసుకున్న వాళ్ళే ఇప్పుడు మీ మాట వినాల్సిన పరిస్థితులు వస్తాయి. కుటుంబంలో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, బిజినెస్ వర్గాల్లో కావచ్చు. ఇది ఈయనే చెప్పాలి, ఈయన లేకపోతే కుదరదు అనే సిచ్యువేషన్స్ పెరుగుతాయి. ఇది అహం పెంచుకునే టైం కాదు, బాధ్యతగా పెంచుకునే టైం. నాయకత్వం అంటే గట్టిగా మాట్లాడడం కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం. టీంలో కన్ఫ్యూజన్, కుటుంబంలో కీలక విషయం, ఇలాంటి చోట్ల మీరు మౌనంగా ఉన్నా మీ ఉనికి బ్యాలెన్స్ తీసుకొచ్చేలా ఉంటుంది. ఇదే అసలు సింహరాశి బలం. కానీ ఇక్కడ ఒక టెస్ట్ కూడా ఉంటుంది. మీకు వస్తున్న గౌరవాన్ని కొందరు తట్టుకోలేరు. వెనుక మాటలు, చిన్న చిన్న కుట్రలు లేదా మీ ఇమేజ్ని తగ్గించేందుకు చేసే ప్రయత్నాలు కనిపించవచ్చు. ఇక్కడే మీరు చాలా సైలెంట్గా, క్లియర్గా ఉండాలి. స్పందన కన్నా స్థిరత్వమే మీ పవర్. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ వారం మీరు ఒకరి కోసం నిలబడే అవకాశం ఉంది. అది మీ జూనియర్ కావచ్చు, కుటుంబంలో ఎవరో కావచ్చు, లేదా తప్పుగా మాట్లాడబడుతున్న ఒక వ్యక్తి కావచ్చు. ఆ సందర్భంలో మీరు తీసుకునే స్టాండ్ మీ గౌరవాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్తుంది. అదే సమయంలో మీ మాట వల్ల ఎవరి మనసు దెబ్బతింటుందో కూడా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ వారం మీ మాట పవర్ ఎక్కువగా ఉంటుంది. అది ఎవరికైనా దారి చూపగలదు, గాయపరచగలదు కూడా. మొత్తంగా ఈ వారం సింహరాశి వారికి సామాజికంగా పేరు, గుర్తింపు, నాయకత్వం బలపడతాయి. మీరు కోరుకున్నా కోరుకోపోయినా లైమ్ లైట్ మీ వైపు వస్తుంది. మీరు దాన్ని డబ్బు, కెరీర్, భవిష్యత్తు, స్థిరత్వం వైపు మళ్ళిస్తే ఇది చాలా కీలకమైన టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఈ వారం సింహరాశి వారికి కుటుంబ సంబంధాల విషయంలో చాలా లోతైన మార్పులు కనిపిస్తున్నాయి. బయట ప్రపంచంలో మీరు ఎంత స్ట్రాంగ్గా కనిపించినా ఇంట్లో మాత్రం మీ మనసు చాలా సెన్సిటివ్గా మారుతుంది. చిన్న మాట కూడా ఎక్కువగా టచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా రోజులుగా చెప్పుకోకుండా దాచుకున్న భావాలు, బాధలు, అసంతృప్తులు ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో బయటకు వచ్చే అవకాశం ఉంది. అది వాదనగా మారొచ్చు, లేదా చాలా క్లియర్గా ఒక నిజం బయటపడే క్షణం కూడా మారొచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ వారం మీ కుటుంబంలో ఎవరో ఒకరు మీ మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా కావచ్చు, భావోద్వేగంగా కావచ్చు, లేదా ఒక కీలక నిర్ణయంతో కావచ్చు. ఆ సమయంలో మీరు చూపించే సహనం, మాటల తీరు, వినే విధానం భవిష్యత్తు బంధాలను నిర్ణయిస్తుంది. గట్టిగా చెప్పాల్సిన చోట చెప్పాలి, కానీ గాయపరిచే విధంగా కాదు. ఇంకోవైపు గతంలో ఏర్పడ్డ అపార్థాలు, దూరాలు, మౌనాలు ఇప్పుడు కరిగే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా తండ్రి, తల్లి, జీవిత భాగస్వామి లేదా దగ్గరి బంధువులతో సంబంధించి ఒక క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
అయితే ఒక హెచ్చరిక కూడా ఉంది. కుటుంబంలో డబ్బు విషయాలు, ఆస్తి విషయాలు లేదా బాధ్యతల విషయంలో భావోద్వేగంగా స్పందిస్తే నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా లాజిక్, శాంతం, సైలెంట్ అబ్జర్వేషన్ చాలా అవసరం. మీ మంచితనాన్ని అందరూ మంచిగానే తీసుకోరు అన్న విషయం ఈ వారం మరోసారి అర్థమయ్యేలా సూచనలు వస్తున్నాయి. మొత్తం ఈ వారం కుటుంబ సంబంధాలు మీ బలం కూడా మారొచ్చు, బలహీనం కూడా మారొచ్చు. మీరు ఎలా మాట్లాడతారు, ఎక్కడ మౌనంగా ఉంటారు, ఎక్కడ నిలబడతారు అనే మీ బంధాలపై మీ భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది. ఈ వారం సింహరాశి వారికి ఆరోగ్యం విషయంలో కూడా బాడీ కన్నా ముందు మనసే ఎక్కువగా సిగ్నల్స్ ఇస్తుంది. బయటకు ఎనర్జీ ఉన్నట్లు కనిపించినా లోపల మాత్రం అలసట, ఓవర్ థింకింగ్, నిద్ర సరిగ్గా ఉండకపోవడం, చిన్న విషయాలకి చిరాకు రావడం లాంటివి పెరిగే ఛాన్సెస్ ఉంది. ముఖ్యంగా పని ఒత్తిడి, కుటుంబ టెన్షన్, డబ్బు గురించి ఆలోచనలు కలిసి నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపే సూచనలు కనిపిస్తున్నాయి. శారీరకంగా చూస్తే తలనొప్పి, కళ్ళ ఇబ్బందులు, బీపీ ఫ్లక్చుయేషన్, జీర్ణ సమస్యలు, ఛాతీలో బరువు అనిపించడం, కండరాల నొప్పి లాంటివి కొందరికి ఇబ్బంది పెట్టొచ్చు. ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే పెరిగే ఛాన్స్ ఉంది. ఈ వారం తర్వాత చూద్దాం అనే అలవాటు మానేసి చిన్న సిగ్నల్స్ వచ్చినా వెంటనే కేర్ తీసుకోవడం చాలా ముఖ్యం. జాగ్రత్తల విషయానికి వస్తే నిద్ర టైం ఫిక్స్ చేసుకోవడం, మొబైల్ స్క్రీన్ ఎక్కువగా చూడకపోవడం, స్పైసీ ఫుడ్ తగ్గించడం, నీళ్లు ఎక్కువగా తాగడం చాలా అవసరం. కోపం, ఆవేశం, వెంటనే రియాక్ట్ అవ్వడం ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఈ వారం ప్రధానంగా శత్రువులుగా మారతాయి. ఎవరైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా వెంటనే స్పందించకుండా కొంచెం గ్యాప్ తీసుకోవడం మీకే రక్షణగా మారుతుంది. మొత్తంగా చూస్తే ఈ వారం మీ ఆరోగ్యానికి అసలు medicine rest plus mental peace plus silent control. ఇవి పాటిస్తే శరీరం కూడా మనసు కూడా మీకు మళ్ళీ స్ట్రాంగ్ ఫీల్ అవుతాయి. మొత్తంగా ఈ వారం సింహరాశి వారికి భయపెట్టే రోజులు కావు, కానీ లోపల నుంచి మిమ్మల్ని మరింత స్ట్రాంగ్గా ఎక్కువగా మార్చే రోజులు. ఈ వారం మీరు డబ్బు విషయంలో తీసుకునే చిన్న నిర్ణయాలు, పని విషయంలో చూపించే ఓర్పు, సంబంధాలు పెట్టే గీతలే రాబోయే రోజులకు పునాదిగా మారతాయి. ఆకస్మికంగా వచ్చే అవకాశాలు, ఎవరో చెప్పే మాటలు, కనిపించని చోట జరిగే మార్పులు మీ జీవితాన్ని మరో లెవెల్కు తీసుకెళ్లే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు ఎంత సైలెంట్గా గమనిస్తారో అంత క్లియర్గా మీ దారి మీకే కనిపిస్తుంది. మీలోని నాయకత్వం ఇప్పుడు బయట శబ్దాల్లో కాదు, లోపలి నిర్ణయాల్లో కనిపించాల్సిన టైం ఇది. Astro parihar ఛానల్లో ఇలాంటి నిజమైన సంకేతాలు, క్లారిటీ ఇచ్చే రాశి ఫలాలు మీకోసం ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీ మనసుకు ఉపయోగపడితే లైక్ చేసి మీలాంటి వారికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి వారపు విశ్లేషణ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీ జీవితం స్పష్టంగా మారే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.